చాలా అంటే చాలా రుచిగా అలాగే చాలా చక్కటి చిట్కాతో పప్పు ఉడికించకుండా ఇడ్లీ సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. Idli sambar తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి నూనె వేసుకొని నూనెలోకి ఆవాలు అలాగే జీలకర్ర వేసుకున్నానండి. ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కల్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే వెల్లుల్లిని కూడా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలతో పాటు ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని కొంచెం సేపు తాలింపులో మగ్గించుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇలా మగ్గేటప్పుడే ఇందులోకి కొంచెం ఇంగువ అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇంగువ ఉప్పుతో పాటు పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఈ తాలింపుని బాగా చల్లారనిచ్చుకోవాలి. మరి తాలింపు చల్లారే లోపల ఇప్పుడు మళ్ళీ బాండీలోకి ఒక ముప్పావు కప్పు వరకు పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటాం కదా, ఈ పప్పును వేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా బాగా చల్లారనిచ్చుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకొని గిన్నెలో నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పుట్నాల పప్పు నీటిని మనం తాలింపు బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. ఈ విధంగా తాలింపులో వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక 2 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. అలాగే ఇందులోకి సాంబార్ పొడి కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడి. సాంబార్ పొడితో పాటు కరివేపాకు వేసుకొని ఆ తర్వాత మనం స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకుంటే చాలు, మనకి ఇన్స్టెంట్ సాంబార్ అనేది రెడీ అయిపోయిందండి.
మనం ఒకేసారి తాలింపు వేడిగా ఉన్నప్పుడు వేస్తే మనకి ఉండలు కట్టేసిద్ది. కాబట్టి నీళ్లు వేసుకొని కూడా సాంబార్ పొడి అంతా బాగా కలిసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత నిమ్మరసం పిండుకుంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇడ్లీలోకి సాంబార్ రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చిక్కగా ఉందో, అలాగే చాలా రుచిగా ఉంటాయి. మరి మీ అందరికీ ఇన్స్టెంట్గా తయారు చేసుకున్న ఈ సాంబార్ రెసిపీ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.